ఖమ్మం జిల్లా అన్నార షరీఫ్ సయ్యద్ హజరత్ సయ్యద్ యాకూబ్ షా వలి దర్గా దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం విజువల్స్ చూద్దాం. ఇది దర్గా, దర్గా యొక్క చూడండి, ఇది మినార్, ఇదంతా దర్గా ప్రాంగణం. ఈ ప్రాంగణంలో ప్రతి శుక్రవారం జనసందడి ఎక్కువ ఉంటారు. ఇదే విధంగా ఇదిగోండి ఈ యొక్క ప్రాంతం చూస్తున్నాం మనం, ఈ దర్గా షరీఫ్. ఇక్కడ భక్తులు ఎక్కువ కోరికల మీదుగా న్యాజ్ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలకు వస్తూ ఉంటారు. అదేవిధంగా మనం చూస్తే ఇదిగోండి ఇక్కడ షాపులు అన్నమాట. ఈ షాపుల్లో ఏదన్నా కొనుక్కోవడానికి కూడా ఇక్కడ బాబా గారి దర్గా దగ్గర ఇక్కడ ఉంటుంది. ఇది భక్తులు ఇట్లా ఇది పార్కింగ్ ప్లేస్ టైప్ ఉంటుంది. ఇదిగోండి వెనక ఇంకో దర్గా ఉంది, ఇది పాతది. ఈ దర్గా చూడండి, ఈ పాత దర్గా. ఈ దర్గాలో కూడా చూడండి ఇక్కడ ఈ వెనక భాగం దర్గా, ఈ రోడ్డు ఇది చూడండి, చూస్తూ మనం చూస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ భోజనాల కార్యక్రమం, వంట కార్యక్రమాలు ఇలా ఎన్నో ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక్కడ వంట కార్యక్రమాలు, భోజనం చేస్తున్నారు ప్రజెంట్గా. ఇదిగోండి ఈ విధంగా భోజనాల్లో వండే భక్తులు ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మొక్కులు చెల్లించుకున్న వాళ్ళు ఉంటారు. ఈ విధంగా
ప్రెస్ మీటింగ్
ఇదిగోండి ఇక్కడ భోజనాల ప్రదేశం ఇది. ఇదిగోండి ఇదే మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత, కోరికలు అయిన తర్వాత చికెన్, మటను, ఏదైనా కందూరి చికెన్ కానీ మీ ఇష్టం, ఏదైనా ఇక్కడ వండుకొని వాళ్ళ కోరికల మీద తింటూ ఉంటారు. ఇదిగోండి ఇదిగోండి ఎక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. ఇదిగోండి ఇట్లా ఎంతోమంది పిల్లలు హైదరాబాద్, బొంబాయి, విజయవాడ, మహారాష్ట్ర, పంజాబ్ నుంచి వస్తుంటారు.
సప్లై చేస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడ కేరళ హజరత్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. ఇక్కడ ఆయన గారు మషూర్ హజరత్. ఆయన గారు అపార్ట్మెంట్ కావాలన్నా కూడా ఒక లక్ష రెండు లక్షలు ఇక్కడికి రావాల్సిందే. ఆయన మామూలు వ్యక్తి కాదు. ఇదిగోండి ఆ పక్కన ఉన్నా కూడా ఆయన గారు అసిస్టెంట్.
సమీర్ సూఫీ సమీర్ బాబా,
ఆయన గారి అపార్ట్మెంట్ లేనిది అసలు.
సూఫీ సమీర్ బాబా.
ఇదిగోండి ఆయన గారి పక్కన వీళ్ళందరూ వాళ్ళు అంటే నాత్ ఆయన పాటలు ఏమైనా పాడాలంటే కచేరీలు కానీ అలాంటి కార్యక్రమాలు వీళ్ళందరూ గ్రూప్ అన్నమాట. కానీ మంచిగా పాడతారు వీళ్ళందరూ. వీళ్ళు పాడితే మాత్రం దాదాపు రెండు లక్షలు డిమాండ్ చేస్తారు, దీంట్లో తక్కువేం లేదు.
నా కొడుకులు చచ్చిపోతారు ఉన్నోళ్ళు.
ఇదిగోండి
షోరూమ్ ఓనర్ అయినా
షోరూమ్ ఓనర్ ఇక్కడ చూడండి.
వంట మేస్త్రి కూడా బాగా వండారని చెప్పుకుంటున్నారు మంచిగా.
వంట మనిషి నేనేనండి.
మీరేనా?
ఆ.
వంట మాసి నందిగామండి సుబాని గారు జబర్దస్త్ చేస్తారు. వాళ్ళ ఆయన వండిన కట్ట తింటే కూడా సరిపోద్ది, కడుపు నిండా తినొచ్చు, డబ్బులు దాకా తినొచ్చు.
ప్రతి ఇక్కడ ప్రతి
హమీద్ గారు మీరు కూడా తిన్నారు, కట్ట ఎలా ఉందండి?
తిన్నామండి, బాగుంది. ప్రతి ప్రతి సంవత్సరం వస్తారు మీరు ఇక్కడికి?
బాగుందా? ప్రతి సంవత్సరం వస్తామండి ఇక్కడ.
మొత్తం మా చేతుల మీద జరిగిద్దండి కట్ట గిట్ట.
యాకూబ్ యాకూబ్ షావలి అల్లా రెహమతుల్లాహి తఆలా ఆశీర్వాదం కోసం వస్తూనే ఉంటామండి, అలాగే వస్తూ ఉంటాం.
ఇప్పుడు ఎన్నోసారి వచ్చారండి మీరు?
మేము చిన్నప్పటి నుండి వస్తూనే ఉన్నాం,
బో అంటే సీనియరే మీరు బాగా దర్గాకి.
తెలుసు మాకు బాగా. మే చిన్న దర్బార్ ఉన్నప్పుడు మొదలుపెట్టా, ఇవాళ చాలా డెవలప్ అయింది ఇక్కడ, ఇంకా డెవలప్ అవ్వాలా.
బాబాయ్ క్యా హోనా?
ముందు ముందు ఒక దర్గా కట్టారు కండి, అది మీరు ఉన్నప్పుడు ఉందా?
చిన్నప్పుడు మొత్తం చిన్నప్పుడు ఏం మార్పు ఏం లేదు, ఏం మార్పు చిన్నప్పుడు ఎట్లా ఉంది అట్లా ఉంది. కాకపోతే దర్బార్ మొత్తం కొద్దిగా పెద్దగా చేశారు.
అదేనండి. ఇదిగోండి మనం ఇట్లా చూసుకుంటే పోతే ఇటు ఉన్నారు. అదిగోండి ప్రదేశం, వాతావరణం మంచి చల్లని ప్రదేశంలో కూర్చొని ఉన్నారు చూడండి. ఇట్లాంటి ఆరోగ్యంగా ఉంటుంది. ఇదిగోండి పైకి ఎక్కడానికి కూడా మెట్లు ఉన్నాయి. ఇదంతా ప్రాంగణం, ఇది భోజనాలు వసతి గలది. ఇదిగోండి గదులు చూడండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, వాటర్ కన్వీనియంట్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి మంచిగా రూమ్స్ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదిగోండి మంచిగా వంట రూమ్స్, ఇక్కడ బయటికి వెళ్ళటానికి కూడా మంచిగా వంటలు కానీ ఏదైనా కార్యక్రమం, పార్కింగ్ ప్లేస్ ఇవన్నీ ఇలాంటివి ఉన్నాయి. ఇదిగోండి మనం డీసీఎం కానీ లారీలు కానీ ఇట్లా వేసుకొని చాలా దూరం నుంచి వస్తుంటారు. ఇది ఒక ఇక్కడ ఏదైనా కోరుకునే మొక్కులు ఉంటే కానీ మంచిగా అయితే నమ్మకం వాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వంట మేస్త్రి గారు ఉన్నారు. వంట మేస్త్రి గారు సుబాని గారు మంచిగా వండుతారు. ఈయన గారు ఫేమస్ అన్నమాట. ఈయన గారు వండే ప్రతి వంట కూడా మంచిగా ఉంటుంది. ఎక్కడి నుంచో పట్టుకొస్తారు సుబాని గారిని. ఈ దర్గాలో మంచిగా ఫేమస్గా ఉండి. ఇదిగోండి సుబాని గారు, పిల్లలు కూడా ఇందాక అడిగారు సుబాని గారి పేరు. ఇదిగోండి సమీర్ గారు, సుబాని గారు వంట మేస్త్రి గారు, ఇదిగోండి మంచిగా వండుతారు. ఎప్పుడైనా ఈ దర్గాకి వచ్చేటప్పుడు కుక్క చూడండి వాటర్ పోసి ఉరుకుతుంది. ఇదిగోండి ఇలాంటి చిన్న చిన్న వస్తూనే ఉంటాయి ఆహారం కోసం. అంతా బాగుంది విశిష్టత. కూర్చోటానికి మన కుర్చీలు ఉన్నాయి. ఇది ఇది కూడా చూడండి మంచిగా యాప చెట్టు కింద కుర్చీలు. ఇదిగోండి మంచిగా ఎండాకాలం అయితే యాప చెట్టు కూడా ఉంది, మంచిగా మనం కూర్చోవడానికి. ఇదిగోండి ఇదిగోండి దర్గా చూడండి, మంచిగా యాప చెట్టు కింద చల్లగా చల్లగా కూర్చోవడం పడి కూర్చోటానికి. పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు మంచిగా. ఇదిగోండి పిల్లలు మంచిగా కూర్చుంటారు కుర్చీల మీద. ఇదిగోండి హాయిగా అలాగే భోజనం చేసి వచ్చి పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు. ఎంతో ప్రశస్తమైన ఈ దర్గా చాలా సుందరంగా ఉంటుంది. ఇదిగోండి మనం చూస్తే ఇదిగోండి వాటర్ స్నానం చేయడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ట్యాంక్ కూడా ఉంది, ట్యాంక్ నిర్మాణం అంతా. ఇదిగోండి ఇక్కడ ఏదైనా కొనాలన్నా కూడా మనం కొనొచ్చు. ఇదిగోండి అటు చూస్తే ఇది ఈ రోడ్డు ఇన్ అవుట్ అన్నమాట.
తర్వాత ఇక్కడ <coughs> మనతో గురువుగారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం ఒకసారి. గురువుగారు జెండాలు కానీ ఏదైనా కావాలంటే ఇవి ఉంటాయి. గురుగారు గురుగారు ఇదిగోండి మనతో ఉన్నారు. గురుగారు చెప్పండి గురుగారు, మంచిగా మనతో గురుగారు. ఇప్పుడు ఇక్కడ ఎవరండి ఇక్కడ ఉంది? ఇక్కడ మన హజరత్ పేరు చెప్పండి కొంచెం.
హజరత్ సయ్యద్ యాకూబ్ షా అలీ.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ దర్గాలో? ఐదుగురు ఉన్నారు.
మొత్తం తొమ్మిది మంది ఉన్నారు.
తొమ్మిది మంది. చెప్ప పేర్లు చెప్పండి అండి కొంచెం.
దావుద్ అలీ సాహెబ్, గౌసేపాక్, మహబియాపా, మక్సన్ షా అలీ, నాగుల్ మెరా సాహెబ్, జాన్పర్ సాహెబ్, హింషా అలీ, భోలే షా అలీ.
ఇక్కడ ప్రతి ఎక్కడి నుంచి వస్తారండి భక్తులు?
మొత్తం ఊళ్ళో నుంచి నందిగాం, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, చెన్నై, వైజాగ్, విజయవాడ, భద్రాచలం, బెంగళూరు.
ఇది చాలా దూరం నుంచి వస్తుంటారు.
నా
కానీ భక్తులు ఎంతో ఇక్కడ రద్దీగా ఎప్పుడు ఉంటుందండి? రద్దీ శుక్రవారం పూట ప్రతి శుక్రవారం రద్దీకి చాలా ఉంటుంది.
శుక్రవారం ఉంటుంది. నా ప్రతి శుక్రవారం
సుమారు ఎంతమంది వస్తారు?
ప్రతి శుక్రవారం వచ్చేసి ఒక రెండు వేలు మూడు వేల మంది ఉంటారు.
ఉంటారు. మంచిగా ఉంటుంది.
ఎండాకాలం అయితే ఇంకా బాగుంటుంది.
అంటే మీకు ఇక్కడ భోజనం వండడానికి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
నా అన్నీ ఉన్నాయి.
ప్రతి రూమ్స్ కానీ వాటర్ సర్వీస్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
నా రూమ్స్ వాటర్ ఉన్నాయి. ఇప్పుడు
పడుకోవడం ఏంటి నైట్ కూడా రావచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనకి శుక్రవారం పూట నిద్ర చేస్తారంటారు కదా, నిద్ర నైట్ అంటే ముందు రోజు రావాలా అది ఎట్లా?
నా చేస్తారు, నైట్ చేస్తారు జనం. ఒకరోజు ముందు చేసేటోళ్ళు ఉంటారు, పొద్దున్న కందులు చేసుకొచ్చాను బేస్తారం నైట్. లేదు కొంతమంది శుక్రవారం నైట్ చేసి పోతారు.
ఇక్కడ మనకి సందర్ కార్యక్రమాలు అలాంటివి ఎన్నో ఎప్పుడు అండి ఇది? ఏ ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంటుంది?
రజ్జబ్ నెల చాన్ పదిహేనుకి ఉరుస్తు గంధం ఉంటుంది. రజ్జబ్ చాన్ పదిహేను పదహారుకి ఉరుసు ఉంటుంది.
ఉరుసు ఉంటుంది. ఇక్కడ ఇదే ప్రాంతాల నుంచి చాలా ఫేమస్గా ఉన్న ఈ దర్గా. వేల మంది ఎంతో వేల మంది ఇక్కడ కోరికలు ఆయన మొక్కులు తీసుకోవడానికి ఎంతోమంది వస్తుంటారు. కుల మతాలు లేకుండా అందరూ కూడా సమానంగా ఇక్కడ వచ్చి పోతుంటారు. కానీ పిల్లల కాడి నుంచి పెద్దల వరకు చాలా మంది ఇక్కడ. అసలు బాబా గారు ఇక్కడ ఒకటి చెప్తున్నారు ఏంటంటే, బాబా గారు ఒకటి ఏంటంటే ఇక్కడ దర్గాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మహబూబ్ గారు పెద్ద పాత దర్గా, అది ఎన్ని ఎన్ని సంవత్సరాలు వచ్చింది సుమారు
సుమారు మొత్తం వచ్చేసి ఇక్కడ దర్గాలు వచ్చేసి ఒక నూట నలభై సంవత్సరాల పైనే, నూట నలభై నూట యాభై సంవత్సరాల పైనే మా ముత్తాత తరాల నుంచి.
పైనే? అంటే మీ తాత తరాల మొత్తం మీ అండ్ మీ ఇప్పుడు ఎన్నో మీరు ఎన్నో వారండి?
నేను ఐదో వాడిని,
ఐదో. మీరు మీ అంటే మీ వంశస్థులు ఐదు ఐదో తరం మీది.
ఐదో తరం.
ఇదే మొత్తం అంటే ఐదు తరాల నుంచి ఇక్కడ మీరు సేవ చేస్తున్నారు.
నా నా చేస్తున్నా
అది ఇక మీ కుటుంబీకులు మొత్తం ఇక ఇదే సేవలో ఉన్నారు.
మొత్తం కూడా.
బాబా గారు చూడండి, ఐదు తరాల నుంచి వాళ్ళు తాత ముత్తాతల కాడ నుంచి చెప్తున్నారు. కానీ ఇది చాలా అదృష్టం ఆయన గారికి, ఎందుకంటే ఎవరికి వచ్చే భాగ్యం కాదు ఈ బాబా గారి దగ్గర ఉండటం.
నా
ఎందుకంటే చాలా మంది ఎంతో దూరం నుంచి భారం నుంచి ఇక్కడికి వస్తారు, మొక్కులు తీసుకుని వెళ్తారు. ఇక్కడ ఏటపోతులు కానీ ఏదైనా కానీ కార్యక్రమాలు మంచిగా కోసుకొని ప్రశాంతంగా దేవుడు మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు. ఇదే విధంగా ఇక్కడ మరి ఇంకోటి ఏంటంటే అండి, <clears throat> night పూట కరెంట్ ప్రా ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమి ఉండవు.
ఏముండవు, ఇక్కడి నుంచి రోడ్డు వరకు లైట్లు ఉంటాయి.
రోడ్ల వరకు లైట్. ఇక్కడ నుంచి ఇప్పుడు సుమారు దర్గా నుంచి రోడ్డుకి ఎన్ని ఎంత దూరం ఉంటుందండి? ఒక అర కిలోమీటర్ ఉంటుందా?
ఏ ఉండదు, అంత ఉండదు.
ఒక పది
ఓ పది పది అడుగులు, పది పదిహేను అడుగులు అంతే డిఫరెన్స్.
పది అడుగుల్లో పది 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 అడుగుల నుంచి రోడ్డు వస్తుంది. ఇటు వెళ్తే ఏ రోడ్ వస్తుంది?
నా ఇటు రోడ్డు మీద నించుంటే స్ట్రైట్గా వెళ్తే వరంగల్, రైట్ సైడ్ వెళ్తే, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఖమ్మం.
అటు వెళ్తే వరంగల్, అటు ఖమ్మం. ఖమ్మం ఎంత దూరం వస్తుందండి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి పది ఉంటుంది ఖమ్మం.
పది కిలోమీటర్ ఖమ్మం అని చెప్తున్నారు. ఇది అంటే చాలా తెలంగాణ ప్రాంత ఖమ్మం జిల్లా తెలంగాణ ప్రాంతంలో. ఇక్కడ ఇది ఎవరండి మన ఇది ప్రజెంట్ దర్గా పేరేంటి ఇక్కడ?
హజరత్ సయ్యద్ యాకూబ్ షా అలీ దర్గా పేరు.
వల్లి
ఏ పేరు, ఊరు పేరండి?
ఇది వచ్చేసి ఆరంపుల దర్గా అని అంటారు.
ఆరంపల్లి. అది మా ఖమ్మం జిల్లా అండి. ఇది మండలం దేని కింద వస్తుంది?
యాకూబ్ షా వలి అల్లా.
ఇది ఆరంపుల జిల్లా గ్రామం, మండలం వచ్చేసి బారుగూడెం వస్తుంది.
గ్రామ బార్గొండ మండలం.
మండలం రూరల్ మండలం వస్తుంది.
అంటే
గ్రామ పంచాయతీ వచ్చేసి బారుగూడెం.
బార్గొండ. ఇక్కడ మనం ఇప్పుడు దాకా బాబా గారు మనతో మాట్లాడి చాలా మంచిగా మాట్లాడారు. బాబా గారు ఇప్పుడు అన్నిట్లో పెద్ద ఐదుగురు అన్నారు కదా మీరు, అన్నిట్లో ఆయన పెద్ద ఆయన పేరు పేరేంటి?
హజరత్ సయ్యద్ యాకూబ్ షా అలీ
యాకూబ్ షాలే గారు ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ మెయిన్గా కొలుస్తుంటారు.
మెయిన్.
తర్వాత ఐదుగురులో చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. అదే ఇప్పుడు ఇక్కడ కొన్ని మొక్కులు ఉంటాయి కదా, ఇప్పుడు అట్లా కొంతమంది మొక్కులు చెట్లు కట్టడం కానీ అలాంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయండి.
సంతానం కోసం ఉంటారు కొంతమంది, ఇల్లు కొట్టుకట్టడం కోసం కొంతమంది, ఆరోగ్యం బాగాలేని వాళ్ళ కోసం కొంతమంది, ఆరోగ్యం లేదు కొంతమంది, ఉద్యోగాల కోసం వచ్చి కట్టుకుంటారు, నేను ఉంటారు కొంత.
అదేలేండి. ఇప్పుడు జస్ట్ ఏంటంటే మన నెల్లూరు బారాషహీద్ దర్గా లాగా ఇది కూడా ఎట్లా ఫేమస్ అన్నమాట.
అంతే.
ఇక్కడ నెల్లూరు ప్రతి సంవత్సరం వెళ్తుంటారు కదా, అట్లాగే ఇక్కడ కూడా ఇది యాకూబ్ షావలి దర్గా అండి మనం చూస్తున్నాం.
అవును.
ఇది చాలా ప్రసిద్ధమైనది దర్గా. ఇది కొన్ని ఐదు తరాల మరి అంటే చాలా మనకి ఇది మామూలు గొప్ప విషయం కాదు. ఇంకా ఎన్ని తరాల నుంచి ఇంకా దర్గా కూడా చాలా డెవలప్ ఇంకా చేస్తారని అని అంటున్నారు. ఇంకా ముందు ముందు ఏమైనా అవకాశాలు ఉన్నాయి దర్గా డెవలప్ చేయడానికి?
ప్రస్తుతానికైతే డెవలప్మెంట్ ఉంది, చాలా ఉంది. ఇప్పుడు పాత ఇప్పుడు చాలా డెవలప్మెంట్ ఉంది.
అదేలేండి, చూసాను, నేను కూడా వచ్చానులేండి దర్గా చూశాను. అప్పుడు కన్నా ఇప్పుడు కన్నా చాలా చేంజెస్ కనపడ్డాయి దర్గాలో, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వచ్చినా కూడా మనసుకు ప్రశాంతతగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అండి, <clears throat> ఇక్కడ సుమారు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా వస్తుంటారు, అందరు అందరు వస్తుంటారు.
వస్తారు కంపల్సరీ, అందరు వస్తారు.
వాళ్ళు కూడా మేకపోతులు తీసుకుంటారండి జనరల్?
మేకపోతు కోడి అవన్నీ తెచ్చుకుంటారు.
అందరు తెచ్చుకొని కోసుకొని వెళ్ళిపోతుంటారు.
మేకపోతే అని ఏమి ఉండదు, కోడిని కూడా తెచ్చుకొని చేసుకుంటారు.
ఇప్పుడు ఇంకోటి విషయం ఏంటంటే, ఇప్పుడు మనం జనరల్గా మన విజయవాడ మన బాజీబాబా దర్గా ఉంది, బాజీ బాజీబాబా విజయవాడ దర్గా ఉందండి కాకాని మంగళగిరి దగ్గర.
ఓకే.
ఈ బాజీబాబా దర్గా దగ్గర మసీదు ఉంది. అంటే ప్రతి శుక్రవారం పూట ఇక్కడ మీకు శుక్రవారం వస్తుంది. అంటే మసీదు చదువుకోవడానికి నమాజ్ చేసుకునే అవకాశం ఉందా?
లోన చదువుకోవచ్చు.
చదువుకో ఎందుకంటే సపరేట్ మసీదు లేదు.
సపరేట్ మసీద్ అంటే ఏం లేదు.
ఏమైనా కట్టే అవకాశాలు ఉన్నాయా అంటే ఫ్యూచర్లో కానీ? అంటే
ఫ్యూచర్లో పొలం అంటే ప్లేస్ దొరికితే కట్టొచ్చు.
అంటే ఎందుకంటే దర్గా దగ్గర ఉంటే మంచిది. అంటే జనం ఆలోచించండి, శుక్రవారం కానీ బయటికి వెళ్తారు కదా, ఈ విధంగా సపరేట్ ఏమన్నా ఒక మసీదు ఏమన్నా అట్లా
అట్లా వస్తే కడత ఆలోచన అయితే ఉంది.
ఆలోచన ఉంది. అంటే వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా శుక్రవారం అంటే ఒక ప్రత్యేకత సపరేట్గా మసీదు ఉంటే అని బాగా ఆలోచన.
అవును, ఆలోచన.
అంటే ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇక్కడ ఉన్న అందరికీ ఆలోచన ఉంటుంది, లేకుండా ఉండదు.
భక్తులకి ఇబ్బంది ఉండదు, ఉంటుంది.
ఇది ఇంకా ఈ ప్రాంతంలో <clears throat> సుమారు ఇక ఒక ఎకరం ఉంటుందండి ఇది మొత్తం.
ఇది మొత్తం వచ్చేసి ఒక ఎకరం మూడు కుంటలు.
ఒక ఎకరం మూడు కుంటలలో మొత్తం బాబా గారు మొత్తం ఆయన గారు. ఇక ఇప్పుడు ఇక ఇక్కడ సంబంధించిన విషయాలు కాకుండా తర్వాత వీళ్ళ అన్నదమ్ములు ఇంకా ఉన్నారండి ఇంకా ఇక వేరే ప్రాంతాల్లో కానీ మీకు సంబంధించి అన్నారం షరీఫ్ అండి.
సేమ్ అన్నారంలో కూడా ఉన్నారు.
అన్నారం షరీఫ్ కూడా యాకూబ్ షావులేనండి.
యాకూబ్ షా
అంటే మీ బాబా గారు అక్కడ కూడా తిరిగారా లేకపోతే ఎట్లా?
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఆయన గారు ఇది ఇది అనమాట. అన్నారం షరీఫ్ ఇక్కడ ఇంకా ఎక్కడ లేరు ఇక.
ఎక్కడ లేదు, ఈ రెండే మెయిన్
మెయిన్ మెయిన్గా అన్నారం షరీఫ్ ఇక్కడ మనం చూసిన ఇప్పుడు దాకా వీడియోలో చాలా మంచిగా మనతో గురుగారి పేరేంటండి?
అంతే. మొహమ్మద్ ఖాజా అర్ఫతుల్లా.
ఇక్కడ ఏం చేస్తారండి మీరు?
నేను ముజావర్ని.
మొత్తం మీరే ఇక మొత్తం మెయింటెనెన్స్ గింటెనెన్స్ మొత్తం.
మొత్తం మేము
ఏదన్నా ఇప్పుడు మీకు ఇప్పుడు కాంట్రాక్ట్ కావాలన్నా ఎవరైనా కావాలన్నా కూడా మీతోనే కాంట్రాక్ట్ అవ్వచ్చు. ఇక ఫోన్ నెంబర్ గిన్నె మొత్తం ఉంటాయి మొత్తం.
ఉన్నాయి.
మామూలుగా ఇప్పుడు తలస్థానాల నీళ్ళకి కటింగ్ అవన్నీ ఉంటాయి అవన్నీ మీరే చూస్తారా?
మొత్తం మేము చూసేది.
గవర్నమెంట్ స్టాంప్ మొత్తం మీరే సొంతం మొత్తం.
అంటే గవర్నమెంట్ ట్యాక్స్ అంటే వక్ఫ్ బోర్డుకి ట్యాక్స్ కడతాం మేము.
అది వర్క్ బుక్ కింద ఉంది. ఆహా, అదేలేండి. వర్క్ బుక్ కట్టిన తర్వాత మీకు టికెట్స్ కింద చేస్తారు.
అవును.
ఇప్పుడు జనాలకి ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ కానీ అలాంటివి ఏమి లేదు సార్?
ఏం పార్కింగ్కి అమౌంట్ ఏమి ఉండదు, ఫ్రీ.
ఏమి లేదు. కోసినందుకు కానీ మేక
ఓన్లీ ఆటలకి కోళ్ళకే టోకెన్ ఎంటకలకి.
ఇప్పుడు డప్పులు వాయిద్యాలు ఇలా కూడా ఎలా ఉన్నాయండి? లేకపోతే
ఎలా ఉన్నాయి, తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అన్నీ ఉన్నాయి. అన్నీ
అన్నీ ఉన్నాయి, జెండాలు గిండాలు డబ్బులు మేళం అన్నీ తెచ్చుకోవచ్చు.
అంటే మొత్తం చేసుకోవచ్చు. డీజే అలాంటి మేళం వరకు అంటే దా సంబంధించిన మేళం వరకు మేళతాళాల తప్పట్లతో తెచ్చుకోవచ్చు.
డీజే ఉండదు కానీ ఓన్లీ మేళం. అంతే.
అదండి ఇప్పుడు బాబాగారు మనతో చాలా మంచిగా స్పష్టంగా చెప్పారు. బాబాగారు ఇప్పుడు మీ తరం తర్వాత ఇంకా మీకు భవిష్యత్తులో ఉన్నారా ఇంకా?
ఉన్నారు, మా వారసత్వం వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, తరం తరం వస్తూనే ఉంటుంది.
అది వస్తూనే ఉంటుందండి. అదేనండి. ఇప్పుడు మీరు బ ఇప్పుడు దర్గాకి ఎంత వాళ్ళు మీ పెద్దవాళ్ళ అంటే మీకు నాకు ఉన్నారా మీ నాన్న మీ నాన్నగారు
ఇంకున్నారు మా మాకైనా పెద్దోళ్ళు ఉన్నారు. మొహమ్మద్ ఖాజా నసీర్ వాళ్ళు ఉన్నారు, ఇంకో ఆయన మొహమ్మద్ అర్ఫాన్ ఉన్నారు.
కమిటీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు సుమారు?
మొత్తం మేమే. ఇంకో ఆయన మొహమ్మద్ ఖాజా దావుద్ మా దావుద్ షేక్ దావుద్ అని ఉన్నారు. మొత్తం నలుగురం ఉంటాం.
నలుగురు మొత్తం మేము మొత్తం ఈ యొక్క దర్గా యొక్క విశిష్టతలో ఈ పేర్లు చెప్పారు సార్. పేర్లు మొత్తం కూడా నలుగురు ఉంటారంటారు. మొత్తం కూడా చాలా మంచిగా దర్గా ఉంది. ఇక్కడ అంతా మనకి ఇలా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది. అది మనం చూస్తున్నాం. ఇప్పుడు దర్గా చూడండి, ఇక్కడ నుంచి మనం చూస్తే చాలా మంచిగా ఉంది దర్గా చూడండి. ఇదిగోండి, చాలా ప్రశాంతతగా ఉన్నది. ఓకే అండి, మరి ఉందా ఇంత అన్నారు షరీఫ్ ఇది.